Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో శంకు పుష్పాలతో ఒక Hairdye Spray ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీంతో ఈజీగా మనం తెల్ల జుత్తును నల్లగా మార్చుకోవచ్చు. చాలా ఈజీ ప్రొసీజర్ కూడా ఇది. ఈ స్ప్రే తయారు చేయడానికి మనకి కలోంజీ సీడ్స్ కావాలి, అలాగే ఉసిరికాయ పచ్చిది కావాలి, అలాగే మనకి ఈ Butterfly Pea Flowers అని దొరుకుతాయి. ఇవి డ్రైవ్. ఇవి మీ దగ్గర ఫ్రెష్ ఫ్లవర్స్ ఉంటే కనుక అవన్నా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ డ్రై ఫ్లవర్స్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఐరన్ కడాయి వేడి చేసుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవుతుండగా ఇందులో ఇన్స్టంట్ కాఫీ పౌడర్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఈ డ్రై ఫ్లవర్స్ కూడా వేసుకోవాలి. Butterfly Pea Flowers, శంకు పుష్పాలు అంటారు, అలాగే అపరాజిత ఫ్లవర్స్ అని కూడా అంటారు వీటిని. ఇవి వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఆమ్లా పీసెస్ కూడాను ఒక ఒక ఆమ్లా కానీ రెండు కానీ కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఇందులో కలోంజీ సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి విత్తనాలు అంటారు, బ్లాక్ సీడ్స్ అని కూడా అంటారు. ఇవి మంచి కలర్ ఇస్తాయి హెయిర్కి. ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. మీరు ఫ్రెష్ అన్న వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా డ్రై కూడా చేసుకొని మనం వేసుకోవచ్చు కర్రీ లీవ్స్. ఇవి కూడా వేసాక బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది మంచి థిక్ లిక్విడ్ లాగా మనకి వస్తుంది. మీరు హాఫ్ క్వాంటిటీ అయినట్టుగా బాయిల్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మనం ఇట్లాగా పక్కకి ఇలాగా పైకి ఇలా అనేసి మనం ఉంచుకుంటే కిందకి లిక్విడ్ ఇట్లా సైడ్కి వచ్చేస్తుంది. లేదంటే మీరు వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఫిల్టర్ చేసుకుందాం ఒక బౌల్లో. చాలా మంచి కలర్ చూడండి, ఎంత థిక్ కలర్ వచ్చిందో. మనకి శంకు పుష్పాలు మంచి కలర్ ఇస్తాయి, న్యాచురల్ కలర్ హెయిర్కి. చాలా న్యాచురల్గా చాలా మంచి థిక్ కలర్ వస్తుందండి. చూడండి లిక్విడ్ కూడా ఎట్లా ఉందో.
మనం చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. స్ప్రేలా తయారు చేసుకొని మనం ఒకవేళ ప్యాక్ వేసుకోవడానికి మనకు కొంచెం కష్టంగా ఉన్నప్పుడు ఇట్లా స్ప్రే తయారు చేసుకొని మనం యూస్ చేసుకుంటే బాగుంటుంది. చాలా ఈజీ ప్రొసీజర్ కూడా, ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది. ఇది మనం స్ప్రే బాటిల్లో వేసుకుంటే ఈజీగా ఉంటుంది, స్ప్రే చేసుకోవచ్చు హెయిర్ మీద. లేదు అంటే కనుక ఒక కాటన్ పీస్ తీసుకొని ముంచేసి మనం గ్రే హెయిర్ మీద అప్లై చేసుకొని మసాజ్లా చేసుకోవాలి. మనకి ఇట్లా ఈజీ హెయిర్ స్ప్రే రెడీ అయిపోయింది. హెయిర్కి మనం ఇది స్ప్రే చేసుకొని లేదంటే అప్లై చేసుకొని వన్ అవర్ నుంచి టూ అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మీకు మరీ టైం లేదంటే కనుక వన్ అవర్ ఉన్నా సరే సరిపోతుంది. హెయిర్ స్ప్రే చేసిన తర్వాత చిన్న మసాజ్ లాగా ఇట్లాగా అనేస్తే మనకు అది బాగా పట్టుకుంటుంది గ్రే హెయిర్కి. కాబట్టి చేసిన తర్వాత జస్ట్ ఫింగర్ టిప్స్తో ఇట్లా అనండి, జస్ట్ మసాజ్ లాగా అంతే. ఇది మీరు తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. మీరు వీక్లీ వన్స్ వాడితే బాగుంటుంది. మీకు బాగా ఎక్కువ ప్రాబ్లం ఉంది, హెయిర్ వాష్ చేసుకోవడానికి టైం ఉంది అంటే కనుక డైలీ కూడా మీరు హెయిర్ స్ప్రే చేసుకొని నార్మల్ వాటర్తో కడిగేసుకోవడమే. మనం షాంపూ లాంటివి ఏంటి యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనం తర్వాత కూడా ఏం షాంపూ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జస్ట్ ఇది స్ప్రే కాబట్టి చక్కగా మనం స్ప్రే చేసేసుకొని ఇట్లా ఫింగర్ టిప్స్తో మసాజ్లా చేసేసుకోవడమే. ఇందులో మనం వాడిన కర్రీ లీవ్స్, ఆమ్లా, కలోంజీ సీడ్స్, అలాగే ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా న్యాచురల్వి. అలాగే కాఫీ కూడా మనకి న్యాచురల్గా మంచి కలర్ ఇస్తుంది. ఇవన్నీ మనకి న్యాచురల్గా మంచి కలర్ ఇస్తాయి హెయిర్కి. యూజ్ చేయండి ఫ్రీక్వెంట్గా, మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.